జూన్ 11వ తేదీన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రకాశం జిల్లాలోని పొగాకు రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపై వాళ్ళతో నేరుగా మాట్లాడాలని, అక్కడ ఉన్న సమస్యలు తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ పొదిలి పొగాకు బోర్డుకు రావడం జరిగింది. ఆయన హెలిప్యాడ్ నుంచి హెలికాప్టర్ దిగి ఆయన ఆ పొదిలిపట్నంలో ర్యాలీగా వస్తున్నటువంటి సందర్భంలో ఆయనకు వ్యతిరేకంగా తెలుగుదేశానికి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు ప్లకార్డులతో, నల్ల బెలూన్లతో ఆయనకు వ్యతిరేకంగా నినాదాలు చేయడం, జగన్ గో బ్యాక్ అనేటువంటి నినాదాలు చేయడం జరిగింది. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారి షెడ్యూల్ కానీ ప్రోగ్రాం కానీ పోలీసులు పరిమితి అంటే అనుమతి తీసుకొని ఆ కార్యక్రమం నిర్వహించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. అలాంటప్పుడు వీళ్ళు వస్తున్నటువంటి మార్గ మధ్యంలో కానీ వీళ్ళు వస్తూ ర్యాలీకి వస్తున్నటువంటి సందర్భంలో అటు పక్షాన్ని పోలీసులు అంత దూరం ఎలా రానిచ్చిండ్రు? ఇది పోలీసులు వైఫల్యం కదా. ఒక పార్టీకి పర్మిషన్ ఇచ్చిండ్రు, ఇంకో పార్టీ వాళ్ళు నిరసన తెలపడానికి ఎలా పర్మిషన్ ఇచ్చారు మీరు? తప్పు మీదే కదా. సరే, అక్కడ జనరల్గా ఎవరు ముందు దాడులు పాల్పడిండ్రు, ఎవరు రాళ్ళు ఇసుకున్నారు, ఎవరు చెప్పులు ఇసుకున్నారు అన్నది మనకైతే తెలియదు. అక్కడ పోలీసులు మాత్రమే అది చెప్పగలుగుతారు. ఎందుకంటే ఎక్కడో చాట సీసీటీవీ ఫుటేజ్లు ఉంటాయి కాబట్టి వాటన్నింటిని క్షుణ్ణంగా చూసి ముందు దీన్ని ఎవరు ఇలాంటి తప్పు పాల్పడిందా అనేది వాళ్ళు చెప్పచ్చు. ఆల్రెడీ ఈ పార్టీకి వాళ్ళకు విషయం తెలిసి ఉంటుంది. తెలిసినా కూడా అధికారం ఉన్నటువంటి పార్టీ ఎట్లా చెప్తే అట్లా వినాలి కాబట్టి ఏకపక్షంగా ఇరుపక్షాలు దాడులు చేసుకున్నా కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళ మీదనే దాదాపు ఇప్పటి వరకు ఒక 30 మందిని అరెస్ట్ చేసింది. సరే, పొదిలి పోలీస్ స్టేషన్కు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఒంగోలు పార్లమెంట్ ఇన్ఛార్జ్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు పోయి వాళ్ళతో కలవాలని అక్కడ ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ సిఐ వెంకటేశ్వరరావు గారితో మాట్లాడితే, సరే అక్కడ చిన్నపాటి వాగ్వాదం జరిగినట్టుంది. సరే, వాస్తవంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కూడా ఆయన చట్టాలు తెలియని వ్యక్తి కాదు, ఆయన కూడా ఎల్ఎల్బి చదివినటువంటి వ్యక్తి. సరే, ఏదేమైనా ఒకవేళ చట్టాలు అలా కేసు పెట్టినటువంటి వ్యక్తులను కలవకూడదు అని ఏదైనా ఉంటే గిన చెప్పచ్చు, ఇట్లా కలవకూడదు సార్ అని. కానీ ఆ చిన్న సంఘర్షణలు ఆయన నోరు జారి వాళ్ళనేం కలుస్తారు సార్ మీరు, వాళ్ళు దొంగలు అన్నారు. అంటే ఆడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలను ఆ సిఐ వెంకటేశ్వర్లు గారు దొంగలు అన్నారు. దానికి చెవిరెడ్డి గారు కొంచెం ఎక్కువగా రియాక్ట్ కావడం, చిన్నపాటి సంఘర్షణ జరగడం, మళ్ళీ డిఎస్పీ గారు సర్ది చెప్పడం, సరే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు వచ్చేసింది అనుకోండి. కానీ ఇక్కడ పోలీసులు ఒక పార్టీ కార్యకర్తలను దొంగలు అనేటువంటి మాట మీ నోటి నుంచి ఎందుకు వస్తుంది? వాళ్ళు దొంగల? అసలు ఏం జరిగింది? ఎందుకు కేసు పెట్టారు వాళ్ళ మీద? అక్కడ ఏదో ఇరుపక్షాలు పరస్పరం దాడి చేసుకున్నారు. దాడి చేసుకుంటే దొంగలు అవుతారా? అక్కడ ఎక్కడ వాళ్ళు దొంగతనం చేసిండ్రు? ఇది తప్పు కాదా? 100% తప్పే.
ఎందుకంటే రాజకీయ పార్టీలకు ఉన్న ఉద్దేశాలు, ఆలోచనలు మీ నోటి నుంచి వచ్చినాయి అంటే ఈరోజు ఏదో అధికారం ఉంది అని వాళ్ళ దగ్గర మెప్పు పొందాలని ఇవన్నీ బాగానే ఉంటాయి. రేపు అధికారం మారినప్పుడు ఇబ్బందులు అవుతాయి కదా. ఈ రాష్ట్రంలో ఈ సంవత్సరంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా విషయాల్లో వ్యతిరేక పక్షాల మీద, వ్యతిరేక పార్టీ మీద, వ్యక్తుల మీద పెడుతున్నటువంటి కేసులు కానీ, వాళ్ళని అరెస్ట్ చేసే విధానం కానీ న్యాయస్థానం చాలాసార్లు వాళ్ళు మందలించినాయి, మీరు చేసేది తప్పు అని. అయినప్పటికీ చాలామంది పోలీసుల్లో మార్పు కనిపించట్లే. కేవలం వాళ్ళు ఏం చేస్తున్నారు, తాత్కాలికంగా మనకు కోరుకున్న చోట్ల బదిలీలు కావాలి, మనకు కోరుకున్నటువంటి ప్రమోషన్లు కావాలి, లేదా వ్యక్తిగత కుటుంబానికి ఏదైనా కావాలి అనేటువంటి ఆలోచనే కానీ దీర్ఘకాలికంగా ప్రభుత్వ సర్వీసులో మనం ఉండాలి. ఈ ప్రభుత్వాలు అనేటి 5 ఏళ్ళకు ఒకసారి మారుతాయి, ప్రభుత్వాలు మారినప్పుడు మనం చేసేటువంటి పనులు ఇబ్బంది అవుతాయి అనేటువంటి ఆలోచన చాలామంది పోలీసులకు లేదు. ఎందుకంటే ఇప్పుడు చూసినాం వాస్తవంగా. సరే, ఆ రోజు కేఎస్ఆర్ లైవ్ షోలో ఒక విశ్లేషకుడు అన్న మాట తప్పే. ఆ మాటకు కారణం వాళ్ళనేటువంటి ఉద్దేశంతో వాళ్ళిద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. సరే, కొమ్మినేని గారి సుప్రీంకోర్టు ఆయనకు సంబంధం లేదు, విడుదల చేయడం చెప్పిండ్రు. సరే, మీరు ఒకవేళ సాక్షికి వ్యతిరేక నిరసన తెలపాలనుకుంటే సాక్షి కార్యాలయం దగ్గరనో, లేదో పోలీస్ స్టేషన్ల దగ్గరనో, లేదు ఇంకా మీకు బ్రహ్మాండంగా న్యాయం చేకూర్చాలంటే చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గరనో, లేదా అమరావతిలో ఇలాంటి నిరసన తెలపడానికి ఒక ప్రదేశం కేటాయించారు కదా ప్రభుత్వము, అక్కడ కూర్చొని మీరు నిరసన తెలపచ్చు. కానీ ప్రభుత్వం అనుమతి ఇచ్చినటువంటి ఒక పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమానికి మీరు ఎదురెక్కిపోయి నిరసన తెలపడం అనేది తప్పు. సరే, ఏదేమైనా అలా జరుగుతుంది. ఈ పోలీసుల వ్యవహారం అనేది చాలా చాలా ఇదిగా ఉంది. ఎందుకంటే మనం చూసినాం, ప్రభుత్వం మారిన తర్వాత ప్రభుత్వ ఉద్యోగుల్లో ఏ శాఖలో లేనటువంటి ఇబ్బంది పోలీస్ శాఖలో ఉంది. మనం చూసినాం, ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే, సరే గతంలో వాళ్ళు ఏం చేసిండ్రా ఏదని పక్కన పెడితే ఎస్పీల స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు, ఐజీలు, డిఐజీలు లాంటి వాళ్ళే సస్పెండ్ అయ్యిండ్రు. కొందరు సరైనటువంటి పోస్టులు లేవు, కొందరు జైలుకు కూడా పోయే అవకాశం ఉంది. ఇవన్నీ జరుగుతా చూస్తా కూడా పోలీసులు ఏకపక్షంగా ఇలా వ్యవహరించడం అనేది కరెక్ట్ కాదు. తెలుసుకోవాలి వాళ్ళు కూడా. వాళ్ళు నిష్పక్షపాతంగా వ్యవహరిస్తున్నప్పుడు ఒకవేళ అధికార పార్టీ నుంచి ఒత్తిడులు ఉన్నప్పటికీ సరే, శాఖాపరంగా ప్రభుత్వం ఏదైనా ఒక విధానాన్ని రూపొందిస్తే ఆ విధానాన్ని పాటించవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ సంరక్షణకు వచ్చేసరికి చట్టాలను పరిరక్షించాల్సినటువంటి సందర్భాల్లో కూడా ఏకపక్షంగా పోవడం వల్ల చాలా చాలా ప్రమాదం. అసలు ఈ విధానం అనేది చాలా చాలా ప్రమాదాన్ని ముందు ముందు ఉంది. ఒకరిద్దరు ఎక్కడన్నా మంచిగా పాపం కరెక్ట్గా జెన్యున్గా కూడా జెన్యున్గా ఎక్కడ కూడా వాళ్ళు పనిచేసే వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు వస్తాయి. ఇవన్నీ పోలీసులు తెలుసుకోవాలి. ఎంత ఏకపక్షంగా అంటే ఈ మధ్యకాలం సాక్షి కార్యాలయాలపై దాడులు జరిగినాయి. ఆ దాడుల దగ్గర గేట్ల ఎక్కి దాడులు చేస్తూ ఆ సాక్షి బోర్డులు, నేమ్ ప్లేట్లు తీసేస్తుంటే పోలీసులు చూస్తూ ఉండరు.
మళ్ళీ ఫోటోలు కెమెరాలు వచ్చిన తర్వాత అన్ని పీకి పడేసిన తర్వాత అప్పుడు ఎదురు నిలబడుతుండ్రు. ఏం ప్రయోజనం దానివల్ల? వీళ్ళు సరే ఏ పార్టీ అయినా కానీ శాంతి భద్రతలు అయితే కాపాడాలి కదా. ఒక సంస్థకు సంబంధించిన ఆస్తుల మీద దాడి చేస్తున్నప్పుడు మీరు కాపాడలేకపోతే ఇంకా మీకు దగ్గరకు రావడం ఎందుకు, మీకు కంప్లైంట్ ఇవ్వడం ఎందుకు? ఇవే కాదు, చాలా చాలా మిస్టేక్స్ ఉన్నాయి పోలీసుల వైపు నుంచి. ఇప్పుడు సరే ఎవరన్నా అధికార పక్ష వ్యక్తులు పోలీసులను ఏదన్నా దుర్భాషలాడినా, ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ మీద దాడి చేసినా, మనం చూసిన రాయచోటిలో అధికార పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఒక ఎస్ఐని స్టేషన్లో పెట్టి బంధించిండ్రు. చాలా చోట్ల ఎస్ఐల మీద చేంజ్ చేసుకోవడం కూడా జరిగింది. కానీ ఎవరే కానీ మాట్లాడరు, ఎందుకంటే అధికార పార్టీ గురించి ఎందుకు మాట్లాడకూడదు అర్థం కాదు. అదే ప్రతిపక్షం ఉన్న వాళ్ళు కానీ ఎవరన్నా ఎక్కడన్నా ఒక కానిస్టేబుల్ లాస్ట్ హోంగార్డును కూడా ఏదన్నా అన్నా కూడా పొరపాటున అప్పుడే పోలీసులు ముందుకు వచ్చరు, పోలీసు సంఘాలు వచ్చరు, మీటింగ్ పెట్టి మేము అది మేము ఇది అని రకరకాల మాటలు చెప్తారు. దీని అంతటి కారణం ఏంటంటే వాళ్ళు నిష్పక్షపాతంగా ఉండకపోవడమే. సరే, ప్రభుత్వం నుంచి ఒత్తిళ్ళు ఉంటాయి, ఒత్తిడి కూడా ఒక హద్దు ఉండాలి. మరి కండ్లకు మనం కనపడే విధంగా తప్పు జరుగుతున్నా కూడా ఏకపక్షంగా పోతే అది ముందు ముందు మీకే కదా ప్రమాదం. దయచేసి మారండి, మీ డ్యూటీలు మీరు సక్రమంగా చేసుకోండి. ఆ సాంప్రదాయం ఎక్కడో ఒక చోట నుంచి స్టార్ట్ కావాలి. ఆ ప్రభుత్వం వచ్చే ఈ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం వచ్చే ఆ ప్రభుత్వం, వాళ్ళ అనుకూలులు వాళ్ళకు అనుకూలంగా ఉండేవాళ్ళు, వాళ్ళకు వ్యతిరేకంగా ఉండేవాళ్ళు, ఇలా డివైడ్ అయిపోవడం వల్ల ప్రభుత్వం మారిన ప్రతిసారి చాలా చాలా ఇబ్బందులకు గురయ్యేటువంటి అవకాశం ఉంది. చూద్దాం వీళ్ళు మారుతారో లేదో, కాలమే నిర్ణయిస్తుంది.